అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇటీవల మా మిత్ర బృందంతో కలిసి మేము హంపి వెళ్ళామండి. హంపి వెళ్ళాలంటే మొదట మనం హోస్పేట దిగాలి, కర్ణాటక. హోస్పేట దిగి అక్కడ మనం ఆటో వాళ్ళు ఉంటారండి, ఆయన నెంబర్ కూడా పెట్టాను.
నెంబర్ కావాలంటే ప్రమోట్ చేద్దాం.
ఆ ఫోన్ చేస్తే వాళ్ళు 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న హంపీలో ఈ హోటల్కి తీసుకెళ్లారండి. హోమ్ స్టే చాలా బాగుంది. అది మీరు చూస్తారని మేము చాలా నచ్చింది మాకు. మీరు కూడా ఇక్కడ వెళ్తారని. రూమ్ చాలా బాగుంది, వేడి నీళ్ళ సౌకర్యం అన్నీ బాగున్నాయి. పైన మీకు క్యాంటీన్ ఉంది, వాళ్ళు భోజనం టిఫిను అన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి.
అలాగే.
అంటే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలనుకోండి. రూమ్ అయితే ఐదుగురికి సరిపడా రూములు 2 మాకు ఇచ్చారు. ఐదుగురు ఐదుగురు ఉన్నాం. 1500 ఛార్జ్ చేశారు. చాలా బాగుంది,
ఆయనతో పర్సనల్గా మాట్లాడు.
మాకు నచ్చి ఈ హోటల్ మీకు పెట్టానండి. ఆటో వాళ్ళు కూడా చాలా బాగా 2 రోజులు మాతో ఉండి రీజనబుల్ రేట్స్లో వాళ్ళతో మనం బేరం ఆడుకోవాలి. చక్కగా తిప్పి హంపి అంతా చూపించారండి. మీరు కూడా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా వెళితే మీరు ఆ ఫోన్ నెంబర్ వెంకటప్ప అండి, ఆ నెంబర్ మీకు ఇచ్చాను, దాంట్లో మొదట్లోనే ఇచ్చాను. ఈ కార్డు కూడా పెట్టాను.
బయట పెట్టుకుంటే రన్నింగ్ లేదు, మళ్ళీ ఆ లోన్ దాతం.
చాలా బాగుంది. మీరు కూడా హంపి చూడండి. హంపి వీడియోలు, గోవా వీడియోలు చాలా వస్తాయి, చూసి ఆనందిస్తారని. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి.
హంపి హోటల్లో అండి హోమ్ స్టే చాలా బాగుంది, అద్భుతంగా మంచి హోమ్ స్టే ఇచ్చారు మనకి.
సెలవు. మీ నారాయణరావు. నమస్తే, ఉంటానండి.
బాగుంది, చాలా బాగుంది.
రూమ్ కన్నా బాత్రూమ్ ఇంకా బాగుంది.
అలా కడుపు నొప్పి, బాసి కిడ్నీ స్టోన్స్ కూడా ఉంటాయి ఒకసారి.
ఎప్పుడో పంపేసుకోండి, తీసిన వెళ్ళిపోతాయి కదా.
ఇక్కడ లాస్ట్ ఇదే బోర్డే మనకి. ఇక్కడ లాస్ట్ ఇంకోటి ఉంటుందా?
అన్నాడు. తర్వాత ఏంటంటే వాళ్ళు నలుగురు ఈస్ట్ ఇండియా కంపెనీ అనుకుంటాను. వాళ్ళు మొత్తం నలుగురు టీవీలో గేమ్లు అన్నీ, అదే నెట్లో గేమ్లు అన్నీ అలా ఆడుతూ రాత్రి 11 దాకా డిస్టర్బెన్సే.
ఈ మేమున్న హోమ్ స్టేకి ఒక పైన మెస్ కూడా ఉందండి. ఇక్కడ కూడా టిఫిన్లు, భోజనాలు అన్నీ ఇక్కడే పైన పెడుతున్నారు. బాగుంది, చాలా బాగుందండి.
కదా నీకు పరిచయం కదా.
కూడా.